హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ టు నైట్ వరకు మీ జీవితంలో ఏం జరగబోతుంది మనం ఈరోజు టాపిక్లో చూస్తామండి, ఓకేనా? మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు, అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్స్ అయినా చూడొచ్చు అనమాట, ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీ లైఫ్లో మిథునం తుల కుంభరాశి పర్సన్ కూడా రావడం అయితే చూపిస్తుందండి, ఓకే? ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారండి, ఓకే? అంటే మీకు వాళ్ళు ఇవ్వని పర్సన్ కానీ అండ్ మిమ్మల్ని అసలు కేర్ చేయని పర్సన్ కూడా ఉంటారనమాట వీరు, ఓకే? ఈ పర్సన్కి మేబీ మీ వాళ్ళు తెలిసి వచ్చి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చండి, ఓకే? ఫస్ట్ కార్డే మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు అనే విధంగా కార్డు వచ్చింది. మీరు ఈ రిలేషన్లో న్యాయం కావాలని అనుకుంటా ఉన్నారండి. ఈ పర్సన్ రావడం పోవడమే కాకుండా ఈ రిలేషన్లో మీకు ఒక న్యాయం కావాలి, జస్టిస్ కావాలి, తనతో రీయూనియన్ కావాలి, లైఫ్ టైం కమిట్మెంట్ కావాలి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఈరోజు మీరు మీకు ఇష్టం లేని సిటీకి కానీ, అబ్రాడ్కి కానీ, లేదా ఎక్కడికైనా సరే మీకు ఇష్టం లేని ప్రదేశానికి ఈరోజు ట్రావెల్ అయితే చేస్తారండి, ఓకే? చాలా పెయిన్తో వెళ్తారనమాట, ఓకే? ఇంకా అక్కడికి వెళ్ళాలా, వెళ్ళక తప్పదా అనే విధంగా వెళ్తారనమాట, ఓకే? కొంతమంది మీ పర్సన్ ఇంకా మీకు న్యాయం చెయ్యరు, సో ఇంకా మీరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతేనే బెటర్. ఈ పర్సన్ వస్తారు, మీతో గొడవ పెట్టుకుంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు, కాబట్టి ఇంకా ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోదాం అనే విధంగా మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు ఏం కోరుకున్నా, ఈరోజు మీరు ఏం చేయాలి అనుకున్నా చేస్తారనమాట, ఓకే? దాంట్లో తప్పకుండా మీరు గ్రోత్ని తీసుకొస్తారు, సక్సెస్ అవుతారనమాట, అది ఏ విధంలో అయినా సరే అండి, ఓకే? అండ్ ఈరోజు చాలామంది మీ కెరియర్ మీద మీరు ఫోకస్గా ఉండడము అండ్ మీకు నచ్చని పర్సన్ మీద కూడా మీకు చాలా కోపంగా ఉండడం అయితే చూపిస్తుంది, ఓకే? రీయూనియన్, మీ పర్సన్తో చాలామందికి రీయూనియన్ కూడా అవ్వచ్చు ఈరోజు. మేబీ పర్సన్ అనే ఉండాల్సిన అవసరం అయితే లేదండి. వారు మీ ఫ్రెండ్ కావచ్చు, మీ మదర్ కావచ్చు, ఫాదర్ కావచ్చు, మీ సిస్టర్ కావచ్చు, మీ బ్రదర్ కావచ్చు, సిస్టర్ ఇల్లా కావచ్చు, బ్రదర్ ఇల్లా కావచ్చు, ఎవరైనా ఉండొచ్చండి, ఓకే? మీకు న్యూ బిగినింగ్ అయితే అవుతుందన్నమాట, ఓకే?
ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారు. మేబీ ఇక్కడ రిలేషన్ పరంగా ఎలా గ్రోత్ తీసుకురావాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. కొంతమందికి కెరియర్ పరంగా ఎలా గ్రోత్ తీసుకురావాలి, మంచి పొజిషన్కి ఏ విధంగా వెళ్ళాలి, ఒక వర్క్ చేయాలంటే దాని గురించి ఒక ప్లానింగ్ చేస్తూ ఉంటారనమాట. Okay, eight of wands, communication, good news వస్తుందండి. మీ పర్సన్ మేబీ ఈరోజు చాలామందికి 8 అవర్స్ లోపల మీ పర్సన్ మీకు కాల్ చేయొచ్చు, చేస్తారు కూడా. ఓకే, కొంతమంది మాత్రం మీరు ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి, అక్కడ హ్యాపీనెస్ అనేది లేదు కాబట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతున్నారనమాట. కొంతమంది జాబ్ చేస్తూనే ఉన్నారు, అక్కడ చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నారు. మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా మిమ్మల్ని మెచ్చుకోక ఇంకా పైనుంచి సుట్టుపోటీ మాటలు అంటా ఉన్నారు. అంటే మీరు ఇంకా అక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఇంకా వేరే జాబ్ చూసుకుందాంలే, ఇంకా వేరే కంపెనీకి వెళ్ళిపోదాము, ఇక్కడ రిజైన్ చేసేద్దాము, ఇంత ఇంత వర్క్ చేస్తున్న వీరు ఇంకా మిమ్మల్ని మెచ్చుకోక ఇంకా మాటలు అంటున్నారు అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది రిలేషన్ పరంగా కూడా అనమాట, ఇంకా ఈ రిలేషన్లో ఉండడం వేస్ట్, ఇక మనం మూవ్ ఆన్ అయిపోదాం అనే విధంగా ఆలోచించుకుంటారనమాట. చాలా పెయిన్తో అండి, చాలా బాధతో, గుండె బరువుతోనే అనమాట అదంతా. ఓకే, కెరియర్ పరంగా మీరు చాలామంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. అండ్ ఈ పర్సన్తో మీకు ఎప్పుడైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది వచ్చింది, ఈ పర్సన్ మీతో కావాలనే తను గొడవ పడ్డారా లేదా అనుకోకుండా గొడవ పడ్డారా, ఆ విషయాలన్నీ మీకు ఈరోజు గుర్తుకు వస్తాయి. వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. మీకు ఒక క్లారిటీ కూడా రాబోతుందండి. ఈ రిలేషన్లో ఎలాగైనా గ్రోత్ కావాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి అనే విధంగా కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే ఈ రిలేషన్ని కాపాడుకోవాలి అని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీ పర్సన్ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకపోవచ్చండి. ఓకే, కొంతమందికి అయితే ఇక్కడ మీ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారండి 8 అవర్స్ లోపల. ఓకేనా? మీరు చాలా స్ట్రెంగ్త్ అవుతారు, చాలా హ్యాపీగా ఉంటారు. Okay, bottom of the deck ఏమొచ్చింది? రిగ్రెట్. మీరు చాలామంది మీ పర్సన్ని ఈరోజు చాలా మిస్ అవుతున్నారండి. కొంతమంది మ్యారేజ్ అయిన వారు కూడా చూపిస్తుంది. అండ్ కొంతమంది మ్యారేజ్ అవ్వలేదు అంటే ఈ పర్సన్కి రీసెంట్గా అదర్ పర్సన్తో కూడా తనకి మ్యారేజ్ అయింది అంటే తను హ్యాపీగా ఉన్నారేమో, మీరు ఇంత ప్రేమని పంచారు కానీ ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అనే విధంగా కూడా ఈ పర్సన్ని మీరు తనని తలుచుకొని బాధపడతా ఉంటారనమాట. తనని చూస్తే తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారు. వారికి ఎవరితో అయితే మ్యారేజ్ అయిందో ఆ పర్సన్తో చాలా హ్యాపీగా ఉన్నారు.
మీరు మాత్రం చూడండి, ఈ పర్సన్ హ్యాపీగా ఉన్నారు, తను అనుకున్న కనెక్షన్లో తను చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు మాత్రం తన గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. కొంతమందికి మీకు కూడా ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, కానీ మీరు వాటి గురించి ఆలోచించడం లేదు, వాటి వైపు కూడా మీరు చూడడం లేదనమాట. మీకు మీ పర్సన్ మాత్రమే కావాలి, తను అర్థం చేసుకుంటే బాగుండు అనే విధంగానే మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ని చాలామంది మీరు మిస్ అవుతూ ఉన్నారనమాట. మీకు కొంతమందికి మనీ లాస్ కూడా ఉండొచ్చండి. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, కానీ మీరు అనుకున్నంతగా రిజల్ట్ అనేది రావడం లేదనమాట. మనీ ఫ్లో అనేది ఏమీ బాగోలేదనమాట. ఒకవేళ మీరు జాబ్ చేసుకుంటున్నారే అనుకోండి, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, కానీ శాలరీ చూస్తే చాలా తక్కువ అనమాట. సో ఆ విధంగా కూడా చాలామంది బాధపడుతున్నారండి. మీరు ఇంతగా కష్టపడతా ఉంటే శాలరీ మాత్రం ఇంతే ఉంటుంది అనే విధంగా కూడా మీరు చాలా బాధపడతా ఉన్నారనమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ దూరం అయిపోయారు, ఇక్కడ కెరియర్ పరంగా సక్సెస్ లేదు, ఇక్కడ ఈ పర్సన్ని మిస్ అవుతున్నారు, ఇక్కడ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. చెప్పలేనంత బాధ, మోయలేనంత భారం మీ మనసులో అయితే ఉన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు ఈ పొజిషన్కి వెళ్ళాలి అనే విధంగా కూడా చాలామంది ఆలోచిస్తున్నారు. ఎంత బాధ ఉన్నా సరే మీరు టెంపరెన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి, బ్యాలెన్స్ చేసుకొని నిలబడుతున్నారనమాట. ఆ స్ట్రెంగ్త్, ఆ ధైర్యం అన్నీ తెచ్చుకుంటున్నారనమాట మీరు. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ person morning energies star warning. తన జీవితంలో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి ఈ పర్సన్ లైఫ్లో. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఫిఫ్త్ చక్ర ఆర్కేంజల్ గ్యాబ్రియల్, మీకు ఫిఫ్త్ చక్ర బ్లాక్లో ఉంది. అండ్ మీ మనసులో చాలా ఎమోషన్స్ ఉన్నాయండి, చాలా బాధపడుతున్నారు, మీకు చాలా హార్ట్ బ్రేక్ అయింది, ఏదో విషయం బయటకు చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పలేని పరిస్థితి, ఎవరితో చెప్పాలో కూడా మీకు అర్థం కావడం లేదు. సో లోపలే చాలా బాధపడతా ఉన్నారనమాట. ఈ పర్సన్కి కూడా ఫైనాన్షియల్గా కొంచెం లాస్ ఉండొచ్చండి. Okay, and me spirit angels మీకు ఏం గైడ్ చేస్తున్నారు?
Me spirit angels guidance, do not stop. మీరు ఏదైతే చేస్తున్నారో దానిని ఆపకుండా మీ వర్క్ మీరు చేస్తూ ఉండండి, తప్పకుండా సక్సెస్ అదే వస్తుంది అని చెప్తున్నారనమాట మీ స్పిరిట్ ఏంజల్స్. ఓకే, ఏం జరిగినా సరే బ్యాలెన్స్ చేసుకోండి అని చెప్తున్నారండి. ఇన్ the near future మళ్ళీ కార్డు వచ్చేసింది బాబోయ్. ఓకే, మీకు తప్పకుండా ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మీకు సక్సెస్ అయితే ఉంటుందండి, దీనికి తిరుగులేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఇస్తారని నేను కోరుకుంటున్నాను. అండ్ మనం ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.